ఇంటర్ తర్వాత ఐఐటి, జేఈఈ, నీట్ లక్ష్యమా? ఉన్నత చదువులకు సరైన పునాది అన్అకాడమీ మాధాపూర్.
ఇండియాలో ఇంకా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండవు, సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా ఉండవు. దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. నెంబర్ వన్ రీజన్ మాట్లాడుకుందాం. అసలు ఇండియాలో సాఫ్ట్వేర్ జాబ్స్ ఎందుకు పోతాయి? చాలామంది చెప్తున్నారు కదా ఈ మధ్యన ఏఐ వచ్చింది, ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయని చెప్పేసి. మీకు నెంబర్ వన్ రీజన్ చెప్తాను. ఇండియాలో అన్నీ కూడా సర్వీస్ బేస్డ్ కంపెనీస్. అంటే యూఎస్ఓడో యూరోపోడో మనకు ప్రాజెక్ట్ ఇస్తే అప్పుడు ఇక్కడ ఆ ప్రాజెక్ట్ చేసుకుంటూ జాబ్స్ ఆ టీము ఉంటాయి అన్నమాట. అది ఆ ప్రాజెక్టే పోతే టీము పోతుంది, జాబ్స్ పోతాయి. అలా కాకుండా ఫారిన్ కంపెనీస్ చూసుకున్నట్లయితే యాపిల్, గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇవన్నీ కూడా ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్. సో ఇలాంటి ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ ఇండియాలో లేకపోవడమే ఇక్కడ కంపెనీస్ జాబ్లు పోవడానికి మెయిన్ రీజన్ ఐటీలో. సో ఇది నెంబర్ వన్ రీజన్గా చూసుకున్నట్లయితే మీరు అబ్జర్వ్ చేయండి, ఇండియాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ కంపెనీస్ అన్ని కూడా సర్వీస్ బేస్డ్ కంపెనీసే. అంటే ఇండియాలో ఉన్న పనిచేస్తున్న సాఫ్ట్వేర్ వాళ్ళందరూ కూడా యూఎస్లోనో యూరోప్లోనో ఉన్న కంపెనీస్కి సర్వీస్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు తప్ప మన ఇండియాలో ఉన్న ఒక్క ప్రోడక్ట్ కూడా ఇక్కడ సర్వీస్ అనేది లేదు, ఇండియాలో ప్రోడక్ట్ కూడా లేదు. ఇండియాలో సాఫ్ట్వేర్ జాబ్స్ ఉండవు. దీనికి సెకండ్ రీజన్ చెప్తా. ఉన్నది పది జాబులు, కానీ అప్లై చేసేది వెయ్యి మంది. ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. నిజానికి ఉన్నది ఒక జాబ్ అయితే ఒక్కొక్కసారి లక్ష మంది అప్లై చేస్తున్న రోజులు కూడా ఉన్నాయి. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే క్వాంటిటీ వర్సెస్ క్వాలిటీ. క్వాంటిటీ పరంగా మన దగ్గర డిగ్రీలు పట్టుకొని చాలామంది బయటకు వస్తున్నారు ఇంజనీర్లుగా, కానీ ఉన్న జాబులు మాత్రం చాలా తక్కువ. ఇది ఇంకొక బిగ్గెస్ట్ రీజన్ ఇండియాలో సాఫ్ట్వేర్ కంపెనీస్ పడిపోవడానికి. మెయిన్ రీజన్లో చూసుకున్నట్లయితే ఎలా అయితే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ తక్కువ ఉన్నాయో ఇక్కడ క్వాలిటీ పీపుల్ చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే ఈ పది జాబుల్లో కూడా చాలా క్వాలిటీగా చూసుకుని వాళ్ళని తీసుకుంటూ ఉంటారు. బట్ నిజంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎంతవరకు ఉంది? ఇంజనీర్లో ఎంతమంది క్వాలిఫైడ్ ఇంజనీర్స్ ఉంటున్నారు? సో సాఫ్ట్వేర్ జాబ్స్ ఎందుకు ఉండవు అనేదానికి థర్డ్ రీజన్ చూద్దాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఒక ఇరవై ఏళ్ల క్రితం సబ్జెక్టే ఇప్పటికీ ఇంజనీరింగ్ కాలేజ్లో నేర్పుతున్నారు తప్ప కొత్తగా ఏదైనా యాడ్ అయిందా? నిజం చెప్పాలంటే సిస్టమ్ డిజైన్ అయి ఉండొచ్చు, సెక్యూరిటీ, అలాగే స్కేలబిలిటీ, క్లౌడ్, ఇలాంటి విషయాలు నిజంగా మన ఇంజనీరింగ్ కాలేజ్లో నేర్పుతున్నారా? మరి ఇలాంటి స్కిల్ లేనప్పుడు మనం ఎందుకు ఉపయోగపడతాం? జస్ట్ ఇంజనీరింగ్ డిగ్రీ ఒకటి సరిపోతుందా ఇంజనీరింగ్ కన్ఫర్మ్ చేయడానికి? స్కిల్ లేనప్పుడు ఏ కంపెనీస్ అయినా మనల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తాయి? సో ఇది మేజర్గా థర్డ్ రీజన్ చెప్పొచ్చు. ఇక ఫోర్త్ రీజన్ చూద్దాం, ఏఐ అండ్ ఆటోమేషన్. ఇదేదో ఫ్యూచర్ అనుకుంటున్నారేమో, అస్సలు కాదు, ఇదే ప్రెసెంట్. ఆల్రెడీ ఇప్పుడు ఐదు మంది చేసే పని ఒక ఏఐ అండ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కలిసి పనిచేస్తూ ఉన్నారు. దీనివల్ల చాలా జాబ్స్ అనేవి లాస్ అవ్వడం జరుగుతుంది. దీనికి మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది ఫ్రెషర్ జాబ్స్, అలాగే ఎంట్రీ లెవెల్ హైరింగ్. మెయిన్గా ఇక్కడ ఆటోమేషన్ అవడం వల్ల ఏదైతే డేటా ఎంట్రీ జాబ్స్ ఉంటాయో, అలాగే ఇనిషియల్ జాబ్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కంప్లీట్గా ఏఐ టూల్ ఒక్కటి కలిసి ఐదు మంది చేసే పని కంప్లీట్గా చేసేస్తుంది అనమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు, ఇది ఇంకా ఫ్యూచర్ కాదు, ఇది ఆల్రెడీ ప్రజెంట్లో జరుగుతుంది అనేది. సో ఇది మేజర్గా ఫోర్త్ రీజన్ చూడవచ్చు.
సో మేజర్గా ఫిఫ్త్ రీజన్ చూసుకున్నట్లయితే యూఎస్ ఇంపాక్ట్. మనం పనిచేసేది అంటే ఇక్కడ ఇండియన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్ని సర్వీస్ ప్రొవైడ్ చేసేది మెయిన్గా యూఎస్ బేస్డ్ కంపెనీస్కి. ప్రొడక్ట్ వాళ్ళది, వాళ్ళకి బ్యాక్ ఎండ్ సపోర్టు సర్వీస్ ఇచ్చేది ఇండియన్ కంపెనీస్. సో యూఎస్లో ఇంట్రెస్ట్ రేట్స్ పెరిగినా, అక్కడ గ్లోబల్గా ఏదైనా రిసెషన్ వచ్చినా ఇలాంటి వాటికి ఇక్కడ ఇంపాక్ట్ కనిపిస్తుంది అనమాట. అది హైరింగ్ ఫ్రీజ్ అవ్వడం అయి ఉండొచ్చు, లే ఆఫ్స్ కూడా అయి ఉండొచ్చు. ఈ రకంగా కూడా ఇండియాలో సాఫ్ట్వేర్ జాబ్స్ పోవడానికి మేజర్ రీజన్గా చెప్పుకోవచ్చు. సో ఫైనల్ రీజన్ చూద్దాం. ఒకప్పుడు ఇండియా మోనోపోలీగా ఉండేది, అంటే చాలా యూనిక్గా ఇక్కడ మాత్రమే చీప్ లేబర్ దొరికే వాళ్ళు యూఎస్ కంపెనీస్ అన్నిటికీ. చీప్ లేబర్ అంటే తప్పుగా తీసుకోవద్దు, క్వాలిటీ సర్వీస్ అనేది ఇండియన్ ఇంజనీర్లు చాలా తక్కువ ప్రైస్కి అంటే తక్కువ శాలరీకి ప్రొవైడ్ చేసేవాళ్ళు యూఎస్కి. కానీ ఇది ఇప్పుడు మారిపోయింది. ఇప్పుడు వియత్నాం, ఫిలిప్పీన్స్, లాటిన్ అమెరికా ఇలాంటి కంట్రీస్ అన్నీ కూడా క్వాలిటీతో కూడుకున్న చీప్ సర్వీస్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాయి. అంటే తక్కువ salary, quality service. So definitely ఇండియాకి ఇందులో మోనోపోలీ పోతుంది అండ్ ఇక్కడ జాబ్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి. సో ఇది ఫైనల్ రీజన్గా చెప్పొచ్చు. సో ఇలా చూసుకున్నట్లయితే ఇండియాలో సాఫ్ట్వేర్ కంపెనీస్ ముఖ్యంగా ఏదైతే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్కి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాయో ఇలా జాబ్స్ అనేవి తగ్గడానికి మెయిన్ రీజన్స్ అనేవి ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ రీజన్స్ బేస్ చేసుకుని ఇండియాలో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఆ తర్వాత సాఫ్ట్వేర్ జాబ్స్ అనేవి పోతాయని మనం చెప్పడం జరిగింది. కాదు, ఇండియాలో software companies and jobs survive అవుతాయి అనేది మీకు అనిపిస్తే ఏ రీజన్స్ అనే మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.